ఎవరు బోట్లో నేను ఎవడు వాడు ఎవరు నీతో పాటు అరెస్ట్ అయిన వాడు పక్క సెల్లో సుసైడ్ చేసుకొని చచ్చిపోయాడు ఎవడు వాడు పేరికేవాడు ఏ చెప్పరా ఎవడవాడు ఏ జుట్టు అందుతుంది కదా అని పట్టేసుకోకు రే బయటను వేము ఇక్కడ మాకును ఇది ఇది అయితే కాల్ చంపే బొడ్డులో గన్ను ఉందిగా చంపే నేనైతే కాల్ చేస్తా మాక్సిమం ఏం చేస్తావు నువ్వు నన్ను తీసుకెళ్లి కోర్టులో సబ్మిట్ చేస్తావు అక్కడ నేనేం చెప్తాను తెలుసా మెగాస్టార్ చిరంజీవి నేను ఫ్రెండ్స్ అని చెప్తా ఆయనతో దిగిన ఫోటో ఉందిలే బాంబేలో నేను అమితాబ్ బచ్చన్ కలిసిన పార్టీ వీడియో ఉంది నా దగ్గర అది చూపిస్తా మీ రజనీకాంత్ ఋషికేష్తో సన్యాసులతో తిరుగుతుంటాడే అది అబద్దం ఆయన దుబాయ్ లో నాతో ఉంటాడు అని చెప్తా మేము అందరూ ఫ్రెండ్స్ ఒకే మాఫియా అని చెప్తా నాకు వాళ్ళకి ఏ సంబంధం లేదు కానీ ఇది నిజమా కాదా అని మీరు తెలుసుకోవడానికి పదేళ్లు పడుతుంది నేను ఇదే కానీ లాగితే కొండలు కదులుతాయి నిన్ను పుట్టించిన ఆ దేవుడు కనపడితే సెల్లు వేసేస్తాను రాడికి వేలు వచ్చిందా ఏంటి వచ్చేది ఆ ఏసీపీ పెద్ద ముద్ర అంట ఈ పాటికి మన బాసు రెండు మూడు రౌండ్లు బీగుంటాడు మన గురుగాడు మ్యాగజిన్ ట్రై చేస్తున్నాడు thank mm -hmm. you నేను చెప్పేది విను నాకెందుకు ఇప్పుడు నువ్వు నా దగ్గరలోనే ఉన్నావనిపిస్తుంది నీ చూపులు నా తెలుస్తున్నాయి ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ రైట్ నా ఇక్కడే ఉంటే అది నిజమే అయితే ఐ లవ్ యూ సో మచ్ ఒకవేళ నువ్వు ఇక్కడ లేకపోతే నిన్ను మర్చిపోవడానికి ట్రై చేస్తాను

ఏంటి ఏంటని చూస్తుంటే నీ వీపు తెలుసుందా మరి తెలియదా నాకు తెలియట్లేదు ఎవరైనా లవ్ చేస్తే కదా నీకు తెలియడానికి ఇప్పుడు ఏంటి అయితే లవ్ చేస్తున్నావా ఇప్పటివరకు చేశాను కానీ ఇప్పుడు డ్రాప్ అయిపోతున్నాను బా ఏదో చిన్న అబద్ధం ఆడాను నాకేం తెలుసు నువ్వు ఇలా షాక్లు ఇస్తావనే దాట్స్ వై ఐ హేట్ యు ట్రూలీ అండ్ కంప్లీట్లీ కోపంగా ఉన్నట్టున్నా తర్వాత మాట్లాడుకుందాం వెళ్ళి క్లాస్ కి నీ గౌరీ ఎక్కడ ఉందా అది కూడా ఇలాంటిదేనా ఇలాగే తింటదా అమ్మాయిలు మనకు వేస్ట్ రా మర్చిపో ఎల్లమని ఇన్ని సార్లు ఎంట్రీలు ఇవ్వద్దానండి ఎల్లమని చెప్పే ఆల్రెడీ వెళ్ళిపోయింది టీఎం అవుతావాడుకుంటే మొగం చూడడం కాదండ్రా ఎళ్ళండ్రాసీబీ పాషా దగ్గర కనుక్కోండి డీల్ సెట్ చేయండి రా ఏం కావాలో తీసుకోండి రాద్ర కన పాప్ సాంగ్ చెప్తా మినిస్టర్ కొడుకు గర్ల్ ఫ్రెండ్ ఎవరో తెలుసా ఏసీపీ కూతురు मिनिस्टर कोड़ क्या Come, dear. डियर। ये वर्डी हाउस? My friend's guest house. Mm, <laughs> hey, no. I'm in full mood, baby. <laughs> hey. I'm in full mood today. No, no, oh, baby, please, oh, ra. please, no. Ra. No, no, Amit. Sorry. No, please off marriage. Ra. Okay, leave it. Soft drink? Yes. Mm. <laughs> hmm? Please, Ra. సార్ మీకేదో పార్సల్ వచ్చింది ఓపెన్ చేయ ఏదో సిడీ ఉంది సార్ ఏ ఏసీపీక్ దేక్ కేత్ బాత్కర్. లైన్ లోనే ఉంటా పెట్టు అలీబాయిని వదలకపోతే సిటీలో ఉన్న అన్ని మొబైల్స్ లో నీ కూతురే ఉంటుంది ప్రతి షాపులో వీసీడీలు దొరుకుతాయి రాష్ట్రం చూడాలి హలో ఒక బ్లూ ఫిల్మ్ ఉంది మీ న్యూస్ ఛానల్లో వేస్తారా ఏమండి ఎవరో ఎక్కడో ఏదో చూసుకుంది బాత్రూంలో స్నానాలు చేస్తున్న వీడియోలు దొరుకుతాయి వాటి వల్ల దేశానికి వచ్చే నష్టమేమీ లేదు వాటిని టీవీ లైట్ వల్ల జనానికి వచ్చి ఉపయోగం కూడా లేదు బుద్ధునాడు ఎవరో టీవీ లైట్ అండి కానీ మేము వేస్తాం అదే మా స్పెషాలిటీ ఇంతకే ఎవరే మేడం ఏసీపీ కూతుర్చి ఫ్యాంటాస్టిక్ మేడం సెలబ్రిటీ చేసి మరీ మంచిది రోజుకు ముప్పై సార్లు వేసేసి ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి కింద స్క్రోలింగ్ కూడా రన్ చేస్తుంటాం ఇంకా సేపటో చూడండి ఇంకా సేపటో చూడండి మేడం ఇప్పుడిప్పుడే మా ఛానల్ పాపులర్ అవుతుంది మేడం ఇలాంటిది ఏ ఫిలిం దొరికినా ఫస్ట్ మమ్మల్నే కాంటాక్ట్ మీ మగు అన్ని మూసుకొని ఇంట్లో కూర్చోమని చెప్పు మీ కూతుర్ని మేము ఇష్టం వచ్చినప్పుడు పంపిస్తాం ఎంక్వైరీలు రైడ్లు చేస్తే అది ఇంటికి రాదు

వీడియో రిలీజ్ ఏంది ఆడపిల్ల నడ్డం పెట్టుకోటానికి సిగ్గులేదురా టీవీల్లో వీడియోల్లో వాళ్ళ ఫ్యామిలీకి తెలుస్తుందిరా బాధేంటో నీ అక్కదో చెల్లిదో వీడియో తీసి టెలికాస్ట్ చేస్తే చెప్తున్నా అనవసరంగా ఊరుకుందా మళ్ళీ నాకు కనిపించద్దు కాల్చి పారేస్తాను